పార్వతీపురం పట్టణం 12, 13వ వార్డులో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనిల్ రామారావు ఆధ్వర్యంలో నిర్వర్తించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలుగుదేశం పార్టీ పార్వతీపురం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయచంద్రకు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల శ్రేణులు, ప్రజానీకం ఘనస్వాగతం పలికారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ చంద్రబాబు సూపర్ 6 మేనిఫెస్టో అంశాలను ప్రజానీకానికి విజయచంద్ర వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, యువత, టీడీపీ, జనసేన, బీజేపీ అనుబంధ విభాగాల నేతలు ఈ కార్యక్రమానికి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.